హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో saggubiyamతో ఒక మంచి స్వీట్ ఐటెంని చూపించబోతున్నానండి. సమ్మర్లో అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినడం వల్ల బాడీలో వేడి తగ్గుతుంది. స్వీట్ని చేయడానికి ఒక కప్పు saggubiyamని 2 గంటలు మెత్తగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న saggubiyamని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఏదైతే కప్పుతో మీరు saggubiyamని నానబెట్టుకున్నారో అదే కప్పుతో 3 గ్లాసుల వాటర్ని వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా వాటర్ వేడైన తర్వాత మెత్తగా పేస్ట్ చేసుకున్న saggubiyamని వాటర్లో వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో కానీ మీడియంలో కానీ పెట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా చేయడం వలన saggubiyam అడుగుకి అతుక్కోకుండా వాటర్లో మంచిగా కలిసిపోతుంది. ఇలా saggubiyam ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి saggubiyam ఉడికి ట్రాన్స్పరెంట్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 కప్ బెల్లంని వేసుకోవాలి. ఇక్కడ బెల్లాన్ని మీ స్వీట్కి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. ఇక్కడ మీరు బెల్లం వద్దనుకుంటే షుగర్ని కానీ మిశ్రీని కానీ యూజ్ చేయొచ్చు. ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 స్పూన్ల నెయ్యిని వేసుకొని కలుపుకోండి. నెయ్యిని వేసుకోవడం వలన ఈ స్వీట్కి మంచి సిల్కీ టెక్చర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి అలాగే 1 స్పూన్ కొబ్బరి పొడిని వేసుకోండి. ఇక్కడ మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరిని తురిమి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు. ఈ స్వీట్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇక్కడ మనం గరిటెతో ఇలా అన్నప్పుడు స్లోగా కిందికి జారుతూ ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకొద్దిగా గట్టిగా అవుతుందండి. స్వీట్ టేస్ట్ మనకి హల్వా లాగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. సమ్మర్లో ఒంట్లో వేడిని తగ్గించడానికి మనం కూల్ డ్రింక్స్, షర్బత్ అలాంటివి తాగుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ స్వీట్ని చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.